హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? ఈరోజు మా మరిది వాళ్ళది గృహప్రవేశానికి వచ్చామండి. ఎర్లీ మార్నింగ్ 4కే ముహూర్తం కావడంతో చాలా ఎర్లీగా, చలికాలం అయినా కూడా ఎర్లీగా వచ్చామండి అందరం. ఇదిగోండి, 4కే ముహూర్తం కాబట్టి ముందు రోజే ఆవు దూడని తెచ్చి ఉంచారు. ఆవు దూడని ఫస్ట్ గృహంలోకి ప్రవేశపెడితే చాలా మంచిదంటారు కదండి. లక్ష్మీదేవి కదండి ఆవు. సో లక్ష్మీదేవిని ముందుగా ప్రవేశపెట్టారండి. తర్వాత గుమ్మడికాయతో దిష్టి తీసి, ఇదిగోండి ఈమె మా ఆడపడుచు. ముందుగా ఆడపడుచుతో గృహప్రవేశం చేయిస్తారు కదా, అలా చేయించి మేమందరం కూడా లోనికి వెళ్ళిపోయాము. ఇదిగోండి చూసారా ఎంత అందంగా డెకరేట్ చేసామో ముందు రోజు. ఇదంతా టీవీ క్యాబిన్ అండి. ఇదిగోండి పూజ కూడా స్టార్ట్ అయిపోయింది గృహప్రవేశానికి. గృహప్రవేశం అంటేనే పూజలు వ్రతాలు కదండి. ఈ పూజ స్టార్ట్ అయింది. ఈ పూజ స్టార్ట్ అవుతుంది కింద మేమంతా పైన సత్యనారాయణ ప్రసాదం తయారు చేయడానికి వచ్చామండి. ఇదిగోండి ముందుగా అన్నీ సిద్ధం చేసుకుంది. ఈమె కూడా మా ఆడపడుచే. ఈమె ప్రసాదం చేయడంలో చాలా ఎక్స్పర్ట్ అండి. ముందు రోజే జీడిపప్పు అన్నీ వేపుకొని నేతిలో వేపుకొని ఉంచుకుంది. జీడిపప్పు, రవ్వ, బెల్లం చూసారా సపరేట్ సపరేట్గా ఎంత చక్కగా అమర్చుకుందో. ఇదిగోండి పైన స్టవ్ పెట్టి ప్రసాదం చేయడం అయితే స్టార్ట్ చేసింది. వీళ్ళంతా హెల్ప్ చేస్తున్నారు, నేను వీడియో మాత్రమే తీస్తున్నానులేండి. అలాగే చుట్టూ ఫ్రెండ్స్, బంధువులు అందరూ, లేడీస్ అందరూ వస్తే తెలిసిందే కదండి, వాళ్ళకి సరదా సరదా కబుర్లతోనే కాలక్షేపం అయిపోతుంది. ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటేనే వాళ్ళకి బోల్డ్ కబుర్లు ఉంటాయి. అలాంటిది ఒకేసారి ఎంతమంది కలిస్తే అక్కడ ఎలా ఉంటుందండి, రచ్చ రచ్చగా ఉంటుంది కదా. అలా ఎంజాయ్ చేశారు. కాఫీలు తాగుతూ, జోకులు వేసుకుంటూ, ఒక పక్క పని చేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చేశారు. ఇదిగోనండి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా టేస్టీగా వచ్చింది.
ఇది దేవుడి దగ్గరకండి.
నిజంగా వచ్చిన వాళ్ళంతా కూడా ప్రసాదం చాలా బాగుందని కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు.
కొంచెం కంచు పాత్రలో దేవుడికి తీయాలి కదా సెంటిమెంట్గా, అందుకని చెప్పేసి ఇందులో తీసి పెట్టాము.
ఇప్పుడు ఈ ప్రసాదం తర్వాత సత్యనారాయణ స్వామి ప్రసాదం అవుతుంది. ఇదిగోండి ఈమె మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి, ఇది మా మరిది వాళ్ళ అమ్మాయి. వీళ్ళు ఫ్యాషన్ షోలా నడిచొస్తున్నారు. ఇదిగోండి ఈ డెకరేషన్ చూసారా, ఇది హౌస్ 53 అదేనండి 53 గజాల్లో కట్టారు, చాలా బాగా కట్టారు. ఇదిగోండి ఇది దేవుడి గది, చూసారా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇది టీవీ క్యాబిన్, వుడ్ వర్క్ మొత్తం అయిపోయిందండి. సింపుల్గా చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇది కిచెన్, ఇక్కడేనండి పాలు పొంగించారు. ఇది హాలు. ఇదిగోండి టోటల్ హౌస్ అయితే ఇలా వస్తుంది.
మొత్తం అయిపోయిందండి. టీలన్నీ సర్వ్ చేస్తున్నారు. మొత్తానికి గృహప్రవేశం అయితే చాలా బాగా అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ వీళ్ళు వ్రతానికి కూర్చున్నారు. హోమం కూడా అవుతుంది. పంతులు గారు కూడా చూసారా, చాలా చక్కగా పూజలు చేసి హోమం కూడా చాలా బాగా చేశారు. మొత్తానికి ఇదిగోనండి పైన ఇది పెంట్ హౌస్. చెప్పాను కదండి, కింద హౌస్ పైన పెంట్ హౌస్ అని. ఇది పైన పెంట్ హౌస్. పెంట్ హౌస్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. కింద హౌస్ కన్నా పెంట్ హౌస్ చాలా బాగా విశాలంగా ఉంది. ఛానల్ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Mana bhaavaalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.